మహాశివరాత్రి కథ. శివపార్వతుల వివాహం నేటి ఆధునిక జీవితానికి ఆధ్యాత్మిక గాథ. నిజమైన భక్తి ఎలా ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? శివుడు, పార్వతీదేవి కథ ఒక పౌరాణిక కథ మాత్రమే కాదు, సహనం, విశ్వాసం, అచంచలమైన ప్రేమ యొక్క అందమైన ప్రయాణం. ఇది పురాణకాలం నుంచి ఎంతోమందికి స్ఫూర్తినిస్తోంది. వాస్తవానికి శివపార్వతుల వివాహం హిందూ పురాణాల్లో మొట్టమొదటి ప్రేమ వివాహంగా పరిగణించబడుతుంది. శరీరమంతా బూడిద రాసుకుని శ్మశానవాటికల్లో నివసించే ఒక సన్యాసి దేవుడు పర్వతాల నుంచి వచ్చిన అందమైన యువరాణిని వివాహం చేసుకుంటాడు. అసాధ్యంగా అనిపించే ఈ కలయిక ఎలా జరిగింది? వారి ప్రేమకథను మహాశివరాత్రి వంటి విశిష్టమైన పండుగల సమయంలో నేటికీ జరుపుకునేంత ప్రత్యేకమైనది ఏమిటి? ప్రేమ అత్యంత నిర్లిప్త హృదయాలను కూడా ఎలా మార్చగలదు? అచంచలమైన భక్తి పర్వతాలను సైతం ఎలా కదిలించగలదు? పురుష స్త్రీ శక్తుల కలయిక పరిపూర్ణ విశ్వ సమతుల్యతను ఎలా సృష్టిస్తుంది? వంటి అనేక విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పార్వతీదేవి జననం, శివుడికి అంకితమైన ఆత్మ. పార్వతీ జననాన్ని అర్థం చేసుకోవడానికి మొదట మనం శివుడి మొదటి భార్య సతి గురించి తెలుసుకోవాలి. సతి దక్షరాజు కుమార్తె. అయితే దక్షుడు శివుణ్ణి పూర్తిగా ద్వేషించాడు. ఎందుకంటే శివుడు రాజఠీవిగా లేకపోవడంతో అతడు సంచరించే సన్యాసిగా ఉంటూ శరీరమంతా బూడిద పూసుకుని ఉంటాడు. అయితే తన తండ్రి నిరాకరించినప్పటికీ సతీ శివుణ్ణి గాఢంగా ప్రేమించింది. అతనిని వివాహం చేసుకోవాలని అనుకుంటుంది. ఇక దక్షుడు ఒక యజ్ఞం, పవిత్ర కర్మ నిర్వహించి ఉద్దేశపూర్వకంగానే శివుణ్ణి ఆహ్వానించకపోవడంతో ఆ యజ్ఞానికి వెళ్ళవద్దని శివుడు సతికి సలహా ఇస్తాడు. అయినప్పటికీ సతి అక్కడికి హాజరైనప్పుడు ఆమె తండ్రి తన భర్తను బహిరంగంగా అవమానిస్తాడు. ఆ అవమానాన్ని భరించలేక సతి పవిత్ర అగ్నిలో దూకి ఆత్మాహుతి చేసుకుంటుంది. దీంతో హృదయ విదారకంగా, కోపంగా శివుడు ప్రపంచం నుంచి వైదొలిగి హిమాలయాల్లో ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. అయితే ఇక్కడ విధి అరుదీ తన పాత్రను పోషిస్తోంది అనడానికి సతి అనే దైవిక శక్తి శివుడితో తిరిగి కలవడానికి మరుజన్మ ఎత్తాల్సి వచ్చింది. ఇప్పుడు ఈమె పార్వతిగా హిమవంతుడు, అతని భార్య మేనా, అప్సర, ఖగోళ వనదేవతల కుమార్తెగా పునర్జన్మ పొందుతుంది. పార్వతి అంటే పర్వతాల కుమార్తె అని అర్థం. ఆ తర్వాత చిన్నతనం నుంచి పార్వతికి శివుడి పట్ల చెప్పలేని ఆకర్షణ కలుగుతుంది. అనంతమైన విలాసాలతో కూడిన ప్రేమగల రాజకుటుంబంలో పార్వతి పెరిగినప్పటికీ ఆమె హృదయం మాత్రం ఉన్నత శిఖరాల్లో ధ్యానం చేసే సన్యాసిని ఆకర్షించింది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, శివుణ్ణి తిరిగి ఈ ప్రపంచానికి తీసుకురావడం, వారి కలయిక ద్వారా విశ్వ సమతుల్యతను పునరుద్ధరించడం అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. కైలాస పర్వతం పరమశివుని నివాసం.
హిమాలయాల్లోని ఎత్తైన అత్యంత మారుమూల శిఖరాలు నిరంతరం మంచుతో కప్పబడి ఉంటాయి. ఇక్కడ ఏ సాధారణ జీవి కూడా జీవించలేదు. కాని అది శివుని పురాణిక నివాసమైన కైలాసపర్వతం. సతి మరణం తర్వాత శివుడు ఈ విలిక్త ఘనీభవించిన పర్వతాన్ని తన ఆశ్రయంగా ఎంచుకుంటాడు. ఈ కైలాసపర్వతం కేవలం ఒక పర్వతం మాత్రమే కాదు, హిందూ, బౌద్ధ, జైన సాంప్రదాయాల్లో విశ్వానికి కేంద్రంగా పరిగణించబడుతుంది. ఇది భౌతిక, ఆధ్యాత్మిక ప్రపంచాలు కలిసే ప్రదేశం. ఇక్కడ శివుడు కఠోర ధ్యానంలో కూర్చున్నాడు. ప్రాపంచిక వ్యవహారాల నుంచి పూర్తిగా దూరమయ్యాడు. తపస్సు, ఆధ్యాత్మిక సాధనలో మునిగిపోయాడు. అయితే ప్రపంచానికి శివుడు అవసరం. అతడే లేని సమయంలో తారకాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు బ్రహ్మ నుంచి వరం పొంది అనేక నాశనాలకు ఒడిగడతాడు. అయితే అతడిది శివుడి కొడుకు మాత్రమే చంపగలడు. కాని అప్పటికే శివుడు సతిని కోల్పోయి ఈ ప్రాపంచిక వ్యవహారాల నుంచి వైదొలిగాడని తెలుసుకున్న తారకాసురుడు అజేయుడుగా భావిస్తాడు. దీంతో త్రిలోకాలను భయపెట్టడం ప్రారంభిస్తాడు. దీంతో దేవతలు నిరాశ చెందుతారు. ఆ సమయంలో శివుడు అందుబాటులో లేకుండా ధ్యానంలో మునిగిపోయుంటాడు. పార్వతీ భక్తి మరియు తపస్సు. శివుడితో ఏకమవడమే తన గమ్యమని పార్వతి గ్రహించినప్పుడు స్వచ్ఛమైన భక్తితో శివుణ్ణి అనుగమించింది. కాని శివుడింకా సతి గురించి దుఃఖిస్తూ ధ్యానంలో మునిగిపోయాడు. పార్వతి వైపు దృష్టి పెట్టలేదు. ఆ క్షణంలో పార్వతి ఓడిపోయినట్లు భావించడం బదులు అచంచలమైన దృఢ సంకల్పం మేలు అనే మార్గాన్ని ఎంచుకుంది. అంతే, ఆమె రాజకీయ సుఖాలను విడిచిపెట్టి హిమాలయాలకు వెళ్లి కఠోర తపస్సు చేయడం ప్రారంభించింది. మొదట పండ్లు తింటూ, తరువాత ఎండిన ఆకులు తింటూ, చివరికి ఆహారాన్ని పూర్తిగా త్యజించి గాలిని మాత్రమే పీల్చుకుంటూ జీవించింది. మండే వేసవి, గడ్డకట్టే శీతాకాలం, ఎడతెగని తుఫాన్ల మధ్య ఏళ్ల తరబడి ఒంటికాలిమీద నిలబడి ధ్యానం చేసింది. పూర్తిగా శివుడిపైనే దృష్టిపెట్టింది. ఆమె ఆధ్యాత్మిక శక్తి అత్యంత శక్తివంతమైంది. ఋషులు, దేవతలు సైతం ఆశ్చర్యపోయారు. ఆమె దృఢ సంకల్పాన్ని పరీక్షించడానికి శివుడు వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో కనిపించాడు. ఆమె ఎంపికను ఎగతాళి చేశాడు. అప్పుడు పార్వతి తాను శివుణ్ణి ఇష్టపడుతున్నది అతని రూపానికి కాదు, అత్యున్నత చైతన్యం, చీకటిని నాశనం చేసే వ్యక్తి కోసమని దృఢంగా సమాధానమిచ్చింది. ఎంత సమయం పట్టినా మరెవ్వర్నీ వివాహం చేసుకోనని ప్రతిజ్ఞ చేసింది. పార్వతీ భక్తి సాధారణ ప్రేమ కాదు, నిజమైన ఆధ్యాత్మిక ఐక్యత, సహనం, సంకల్పం, అచంచలమైన ప్రేమ. దేవతలు, ఋషులు, కామదేవుడి పాత్ర. పార్వతి తపస్సులో మునిగి ఉండగా దేవతలు తారకాసురుడు నుంచి తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొన్నారు. ఆ సమయంలో శివుడు పార్వతీదేవిల కలయిక నుంచి పుట్టిన కొడుకు మాత్రమే తారకాసురుణ్ణి ఓడించగలదు. కాని శివుడు ప్రాపంచిక భావోద్వేగాలకు గురికాకుండా ధ్యానంలో మునిగిపోయున్నాడు. ఆ సమయంలో శివుణ్ణి మేల్కొల్పడానికి దేవతలకు ఒక మార్గం అవసరమైంది. అప్పుడు కామదేవుణ్ణి ఆశ్రయించారు. అతడు విశ్వం కోసం అంగీకరించాడు. కైలాసపర్వతంపై వసంతకాలం రావడంతో ఎంతటి వారినైనా మంత్రముగ్ధులని చేసే వాతావరణాన్ని సృష్టించాడు.
పార్వతి సమీపించే సమయానికి శివుడిపై అత్యంత శక్తివంతమైన బాణాన్ని ప్రయోగించాడు. ఆ క్షణం శివుడు ఆకర్షణకు లోనయ్యాడు. అంతలోనే ఎవరో తన ధ్యానాన్ని కావాలనే భగ్నం చేశారని గ్రహించాడు. కోపంతో మూడవ కన్ను తెరిచి కామదేవుణ్ణి బూడిద చేశాడు. దీంతో రతి తన భర్తను విచారించింది. దేవతలు దయకోసం వేడుకొన్నారు. ఈ విశ్వం యొక్క తీరని అవసరాన్ని వివరించారు. శివుడి కోపం తగ్గింది. కామదేవుడికి మరుజన్మలో ప్రద్యుమ్నుడిగా పునర్జన్మను ప్రసాదించాడు. ఆ తర్వాత శివుడిలో దైవిక ప్రేమబీజం మేల్కొంది. పార్వతి అచంచలమైన భక్తితో విధి వారి పవిత్ర కలయిక వైపు ప్రయాణించడం నెమ్మదిగా ప్రారంభించింది. శివపార్వతుల కళ్యాణం ఓ దివ్యమైన కార్యక్రమం. శివుడు చివరికి పార్వతీదేవిని శక్తిగా అంగీకరించి చైతన్యం, శక్తి యొక్క దైవీక సమతుల్యతను పూర్తిచేశాడు. అంతే, శివపార్వతుల కళ్యాణ సన్నాహాలు విశ్వస్థాయిలో జరిగాయి. బ్రహ్మదేవుడు ఈ వేడుకను నిర్వహించగా విష్ణుమూర్తి పవిత్ర కన్యాదానాన్ని నిర్వహించాడు. శివుడు దివ్యమైన ఆభరణాలతో అందంగా అలంకరించబడిన ప్రకాశవంతమైన సుందరేశ్వరుడిగా రూపతాంతరం చెందాడు. ఉత్తరాఖండ్లోని త్రియుగి నారాయణంలో వీరి దివ్య వివాహం జరిగిందని చెబుతారు. అక్కడ నేటికీ మండుతున్న పవిత్ర అగ్ని శివపార్వతుల పెళ్లినాటి ప్రమాణాలకు సాక్ష్యంగా నిలుస్తున్నాయట. నేటి డిజిటల్ ప్రపంచంలో కూడా శివుడు పార్వతీదేవుల వివాహం ఆధునిక సంబంధాలకు, ఆధ్యాత్మిక వృద్ధికి శక్తివంతమైన పాఠాలను అందిస్తోంది. నిజమైన ప్రేమ మందివమైన లక్ష్యాలకు తక్షణ ఫలితాలు కావు, కావలసింది సహనం అని పార్వతీదేవి అచంచలమైన తపస్సు మనకు బోధిస్తోంది. వారి కలయిక బలమైన సంబంధం కూడా స్వీయ వృద్ధితో ప్రారంభమవుతుందని తెలియచేస్తోంది.